వారి కోసమే కదా. మోసకి ఏం అవసరం? మోసే గమ్మునుండొచ్చు కదా. నలభై దినాలు నలభై రాత్రులు కడుపు మార్చుకొని దేవునితో ఎందుకు? దేవుని మాట కోసం అంత కష్టపడుతున్నాడు మోసే. ప్రజలు ఏం చేస్తున్నారు? ఎవడి తనంగా విచ్చలు విడుగుంటే కిందికి వచ్చి ఆ పలకలు దేవుడిచ్చాడే, ఆ చేరాతి పలకలు పదాజ్ఞలు నేలను పగలగొట్టేసాడు. తట్టుకోలేక ఆవేశంలో, ఆ బాధలో, ఆ కోపంలో పగలగొట్టేసరికి వెంటనే అక్కడ మ్యూజిక్ స్టాప్ అయిపోయింది. మోసేను ఒక్కసారి చూడండి, ఒకడు గుండెలు పగిలిపోయినాయి. ఒరే మోసే వచ్చాడు రా, మోసే మ్యూజిక్ స్టాప్ స్టాప్ అయిపోయింది, బ్యాండ్ మేళం స్టాప్ అయిపోయింది. అప్పుడు మోసే అడుగుతున్నాడు ఇన్ఛార్జిని, ఆ పెద్దని, ఎవరు అన్నని, ఏమన్నా ఏం చేశావు, ఏం జరిగింది, ఏంటి పని అని అంటే ఎంత సింపుల్గా తప్పుకున్నాడు తెలుసా? అయ్యా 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 వీళ్ళు ఎలాంటి వాళ్ళు నీకు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు నీకు తెలుసయ్యా? ఏం లేదు, వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, నేను బంగారం తెమ్మన్నాను, ఆ బంగారం నిప్పులో ఏంగానే అది దూడైంది అయ్యా. నిప్పులు వేస్తే దూడైంది అది. అబద్ధం ఎంత మంచిగా ఆడుతున్నాడు చూసారా? వాక్యం చదివితే మీకు బాగా అర్థం అవుతుంది. ఇప్పుడు
దానిని పోత పోసిన దూడగా చేసెను.
చూడు ఏం చేశాడు అతడు, వారి యొద్ద వాటిని తీసుకొని పొగరుతో రూపమును ఏర్పరిచి దానిని పోత పోసిన దూడగా చేశాడు. ఇక్కడ మనోడు చెప్పిన సమాధానం చూడండి, ఇక్కడ ఇరవై నాలుగు.
అందుకు నేను ఎవరి యొద్ద బంగారము ఉన్నదో వారు దానిని ఊడదీసి తెమ్మని చెప్పితిని. నేను దాన్ని అగ్నిలో వేయగా అది దూడగా ఆయెను.
ఏమయ్యా చూసారు అబద్ధం ఎంత మంచిగా ఆడుతున్నాడు అన్న. అక్కడేమో దాని రూపమును జాగ్రత్తగా చేశాడు కదా, ఇక్కడ ఏమంటున్నాడు? అయ్యా నేనేం చేశాను అగ్నిలో వేయంగానే. అసలు నమ్మేటట్టు ఉంది అది? ఎవరు మీరు నమ్ముతారా? అగ్నిలో బంగారం వేస్తే ఏదన్నా రూపం అవుతుందా? అవుతుందా అన్నారు చేతులు లేపండి. అవుతుందా? ఎంత అబద్ధం. ఈరోజు మానవుడికి లేనిది అదే, చేసిన తప్పుని యథార్థముగా ఒప్పుకోడు. దేవుని సన్నిధిలో నేను ఇది చేశాను, ప్రభు సన్నిధిలో నేను ఈ ఈ పని చేశాను, ఒప్పుకోడు. హల్లెలూయా, హల్లెలూయా.